ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ మొదటిగా యేసు క్రీస్తు పేరట శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త పుస్తకము ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం జాగ్రత్త గమనిస్తే ఈ భాగంలో కొన్ని మాటలు ఉన్నాయి. ఒక రెండు మాటలు చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొరొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడి కామని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పెను. దేవుని ప్రియ దేవుని జనాంగమా, ఈ ఈ భాగంలో నుంచి ఒక రెండు మాటలు ప్రభుని బట్టి మీకు తెలియచేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. మొదటి మాట ఏంటంటే కార్యము. మొదటి మాట కార్యము. ఏం కార్యము? ఒక ఆయనకి ఎన్నో సంవత్సరాల నుంచి కుష్ఠవ్యాధి వచ్చి బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆయన వచ్చి ఇలాగ ప్రార్థించాడు ప్రభుని, తండ్రి నీకు ఇష్టమైతే నాకున్న కుష్ఠవ్యాధి తీసివే ప్రభు అని యేసయ్య పాదాల చెంతకొచ్చి ఆయన మురికాడు. యేసయ్యకి ప్రార్థన చేసుకున్నాడు. ఆ సమయంలో యేసు ప్రభు వారు మరి ఆయన్ని చూచి కనికరపడ్డాడు. ప్రభు అంటాడు, ఎప్పుడైతే ఆ వ్యాధిగ్రస్తుడు వచ్చి యేసు ప్రభు గారిని చూసి, అయ్యా నేను ఈ వ్యాధితో బాధపడుతున్నాను, ఈ రోగంతో బాధపడుతున్నాను, ఈ కుష్ఠవ్యాధి నన్ను బాగా ఇబ్బంది పెడతా ఉంది, నాకు మంచి ఆరోగ్యం దయచే ప్రభు అని మొక్కిన తర్వాత యేసయ్య చూసి కనికరపడి, నాకు ఇష్టమే, నేను నేను బాగు చేస్తున్నానని చెప్పి అతనికి తక్షణమే నువ్వు శుద్ధుడి కామన్నప్పుడే అతనికి ఒక మంచి ఆరోగ్యం ప్రభు కృప ద్వారా కలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇక్కడ ఒక కార్యం జరిగింది. కార్యం ప్రభు తన జీవితంలో చేశారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో చాలాసార్లు మనం కార్యం జరగాలి, కార్యం జరగాలి అనుకుంటాము. అనుకోవటంలో పొరపాటు లేదు. కానీ అయితే మనం ప్రార్థన చేసేటప్పుడు ఆ తర్వాత మనకి ఏదైనా మేలు ప్రభు ద్వారా మనం పొందాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభు ఇష్టానికి ఆయన చిత్తానికి మనం అప్పగించుకోవాలి. ఇతను చూడండి ఎంత చక్కగా ప్రార్థించాడు. ప్రభువా నీ చిత్తం అయితే నన్ను శుద్ధినిగా చేయమన్నప్పుడు ప్రభు అన్నాడు, నాకు ఇష్టమే, నేను శుద్ధినిగా చేస్తానని చెప్పి ఆయనకు మంచి ఆరోగ్యం ఇచ్చారు. ఆయన జీవితంలో కుష్ఠవ్యాధి వచ్చిన జీవితంలో గొప్ప కార్యం ప్రభు జరిగించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి రెండో మాట, ప్రభు ఆయనకు ఒక మాట చెప్పారు. ఒక మాట చెప్పారు ఏమనంటే, నీ వెళ్ళి యాజకుని కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని యేసుక్రీస్తు ప్రభులు వారు కుష్ఠరోగి వచ్చినటువంటి ఆ వ్యక్తిని బాగు చేసి ఆయనకి ఈ మాట తెలియచేశారు. కానుక సమర్పించుకో అని చెప్పారు. మొట్టమొదటి మాట కార్యం జరిగించారు ప్రభు. రెండో మాట కానుక సమర్పించమన్నారు. నిజమే, దేవుడు నీ జీవితంలో ఏదైనా ఒక మంచి మేలు, ఒక మంచి ఉపకారం ప్రభు నీ పట్ల జరిగించినప్పుడు మరి నీవు కూడా కృతజ్ఞత కలిగి, అంటే అందరము ఎవరి పరిధుల వారు అందరూ కృతజ్ఞత కలిగిన వారమై దేవునికి కానుక సమర్పించుకోవాలి. నిజం, యేసు ప్రభు వారు చెప్పారు, నీవు మోషే నియమించిన కానుక ప్రకారము మరి ఇవ్వు అని చెప్పినట్లుగా నీకు దేవుడు ఏది మేలు చేసినప్పుడు, నీ కుటుంబంలో కార్యం చేసినప్పుడు నీ కృతజ్ఞతగా చక్కగా దేవునికి కానుక సమర్పించుకోవాలి. నిశ్చయంగా దేవుడు చేసిన మేలుని తలపోసుకుంటూ మనం ప్రభుకి కానుకలు మనం సమర్పించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకటి ఫస్ట్ మాట కార్యము, రెండో మాట కానుక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నా దేవుడు మంచి కార్యాలతో నింపును గాక. అలాగే మరి మంచిగా కానుక కూడా ప్రభు సన్నిధిలో నువ్వు విత్తుదువుగాక. విత్తుందనకంటే కూడా మన ప్రభు నమ్మదగిన వాడు నూరంతల ప్రతిఫలాలతో మిమ్మల్ని దీవించి మేలుతో తృప్తిపరచబడును గాక. నిశ్చయంగా మాటలు మెండుకుల్లో మీరు కట్టి ప్రభు ఫలింపచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన. మహాగణుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ ప్రజలకు ప్రభు మా యొక్క అందించుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. చక్కగా తండ్రి రెండు మాటలు బిడ్డల హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయండి, మహిమ పొందండి. నిజమే, ఆ ఈ వాక్యం ప్రతి జీవితంలో, ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుటకు సహాయం దయచేయండి. మీరు మాత్రం మహిమ పొందండి, మీరు మాత్రం మహిమ పొందండి. విన్న ప్రతి బిడ్డకు ప్రభువా నీకు మంచి కానుకలు అర్పించుటకు సహాయం దయచేయండి. నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందు. హృదయాలు నీరు కట్టి వాక్యం ఫలింపజేసి గొప్పగా నిండారుగా మమ్మల్ని విడుదల చేయమని, మరి ముఖ్యంగా ఈ మాటలను ప్రతి బిడ్డను దీవించి మీరు మహిమ పొందమని మా యేసు విశేష నామమున ప్రార్థించి పొంది ఉన్నాం అక్కడ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరి.